ఏపీలో స్కూళ్ళు కాలేజీలకు ఇప్పుడిప్పుడే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. Tomorrow school holiday. విద్యార్థులకు మళ్ళీ పండగ లాంటి వార్త. అన్ని స్కూళ్లకు హాలిడే, కారణం ఇదే. ఇప్పుడిప్పుడే స్కూల్ విద్యార్థులకు, కాలేజీ చదివే వారికి లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. విద్యార్థులు స్కూళ్ళకు సంబంధించి సెలవులు ప్రకటిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులు. వీటికి ముఖ్య కారణాలు ఏంటి, ఎవరెవరికి సెలవులు ఇస్తున్నారనే విషయాలన్నీ తెలుసుకుందాం. మీరు విద్యార్థులై ఉన్నా లేదా తల్లిదండ్రులై ఉన్నా ఇటువంటి అప్డేట్స్ గవర్నమెంట్ నుంచి తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియోలు చెప్తుంటాము. అందువల్ల మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుంచి ఎప్పుడు ఎటువంటి న్యూస్ అందినా కూడా మీకు వీడియోలో చెప్తాము. పిల్లలకి సంబంధించి భారీ వర్షాల కారణంగా సెలవులు ప్రకటిస్తున్నారు. మొదటి రోజు అంటే నిన్న చాలామంది పిల్లలను స్కూళ్ళకు పోయినప్పటికీ వెనక్కి పంపించే పరిస్థితి తెచ్చుకోకుండా ఈరోజు స్కూళ్ళు మొత్తంగా క్యాన్సిల్ చేస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో వరుణుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. ఇప్పటికే ఎడతెరపు లేకుండా వానలు పడుతున్నాయి. దీంతో సామాన్య జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. మరోవైపు సీఎం చంద్రబాబు నాయుడు దుబాయ్ నుంచి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అలర్ట్ జారీ చేసిందండి. ఈ నేపథ్యంలో ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లాల్లో రేపు ప్రభుత్వంతో పాటుగా ప్రైవేటు జిల్లాలకు అధికారిక యంత్రాంగం స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. భారీ వర్షాల కారణంగా సముద్రంలోకి మత్స్యకారులు వేటకు కూడా వెళ్ళరాదని, వెళ్ళిన వారు అక్టోబర్ ఇరవై నాలుగు సాయంత్రం లోపుగా ఒడ్డుకు చేరుకోవాలని, అంటే ఈరోజు సాయంత్రం సాయంత్రం రాత్రి సమయానికల్లా ఐదు గంటలకు ఏడు గంటల సమయానికల్లా ఒడ్డుకు చేరుకోవాలని అధికారులు కీలక ఆదేశాలు జారీ చేస్తున్నారు. భారీ వర్షాలకు అలర్ట్ నేపథ్యంలో అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం ఈ రోజున ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలకు అంగన్వాడీ కేంద్రాలతో పాటు సెలవు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. School holiday. భారీ వర్షాలకు పిల్లలు స్కూళ్ళలో అలువై అనువైన పరిస్థితి ఉండదు కాబట్టి చాలా ప్రాంతాలలో, చాలా జిల్లాలలో కూడా స్కూళ్ళలోకి ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ముఖ్యంగా శిథిలావస్థలో ఉన్న గృహాలలోని వారు అప్రమత్తంగా ఉండాలి. అలాగే వర్షంలో విద్యుత్ స్తంభాలను తాకరాదని అధికారులు సూచనలు జారీ చేశారు. ప్రజల కోసం ఏదైనా ఇబ్బందులు ఎదురైతే అత్యవసరంగా కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా విడుదల చేశారు. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఈ కంట్రోల్ రూమ్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే గవర్నమెంట్ మీకు సహాయం అందిస్తుంది. మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ప్రాణాపాయం పరిస్థితిలో ఉంటే మాత్రం వెంటనే నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, zero eight eight one six two nine nine two one nine ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే అధికారులు ఫోన్ ఎత్తుతారు.
మరోవైపు ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక సూచనలు జారీ చేశారండి. ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం దుబాయ్ పర్యటనలో ఉన్నారు. దుబాయ్ నుంచి ఆయన ఆంధ్రప్రదేశ్లోని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అత్యవసరం అయితే తప్ప బయటకి రావద్దని కూడా స్పష్టం చేశారు. ముఖ్యంగా లోటత్తు ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలని చెప్తూ ఉన్నారండి. నాలాలు, చెరువుల దగ్గర ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచనలు జారీ చేశారు.